ఇరకం దీవిలోని ప్రజలు తమ ఓటు హక్కును అర్హులైన ప్రతి ఒక్క ఓటరు వినియోగించుకోవాలని ఇరకం దీవి గ్రామంలోని పోలింగ్ కేంద్రాల తనిఖీ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రజలను కోరారు. మంగళవారం ఉదయం సూళ్లూరుపేట నియోజకవర్గం తడా మండల పరిధిలోని ఇరకం గ్రామం నందు ఏర్పాటు చేసిన 291 మరియు 292 పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పులికాట్ లేక్లో బోటులో ప్రయాణించి ఇరకం గ్రామం చేరుకుని అక్కడి నుండి ట్రాక్టర్లో ప్రయాణం చేసి వెళ్లి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అందుకొరకు అన్ని ఏర్పాట్లు చేయనున్నామని తెలిపారు. పోలింగ్ కేంద్రాలలో ర్యాంపు ఏర్పాట్లు నిబంధనల మేరకు ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. 291 పోలింగ్ కేంద్ర పరిధిలోని ఓటర్లు సుమారు 407 మంది, 292 పోలింగ్ కేంద్ర పరిధిలో 670 మంది ఉన్నారని, వారందరూ ఓటు హక్కు వినియోగించుకునేలా బిఎల్ఓలు, సంబంధిత అధికారులు ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని సూచించారు. పోలింగ్ కేంద్రం 292 మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ఇరకం కుప్పంను పరిశీలించి అక్కడ భవన మరమ్మతులు త్వరితగతిన చేపట్టాలని అధికారులకు సూచించారు. డూప్లికేట్ ఎంట్రీ, మరణించిన ఓటర్ల వివరాలను అప్డేట్ చేయాలని, ఫోటోలు సరిగ్గా కనపడని వారిని సేకరించి అప్డేట్ చేయాలని రెవెన్యూ అధికారులకు, బిఎల్ఓలకు సూచించారు. ఇరకం గ్రామ పిహెచ్సి సబ్ సెంటర్ ఆసుపత్రిని తనిఖీ చేసి మందులు సరిపడా ఉంచుకోవాలని, హై రిస్క్ ప్రెగ్నెన్సీ వారు ఇద్దరు ఉన్న వారికి ఎప్పటికప్పుడు మందులు, పౌష్టిక ఆహారం అందించాల్సి ఉంటుందని తెలిపారు. వైద్య సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. ఆరోగ్యశ్రీ సేవలు పొందుతున్న వారికి మందులు ఫాలో అప్ ఉండాలని సూచించారు. పిల్లలు, కిషోర బాలలకు అందరికీ నులిపురుగుల నిర్మూలన మందులను మింగేలా చూడాలని ఆదేశించారు. ప్రభుత్వ వైద్యశాలలో మెరుగైన ఆధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారని ప్రజలకు వివరించి అవగాహన కల్పించి ఉత్తమ వైద్య సేవలు అందించాలని సూచించారు. టూరిజం ప్రమోషన్కు అవకాశం ఉందని, ఇరకం దీవినందు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ప్రకృతి సమతుల్యతను కాపాడుతూ ఔత్సాహికులు ముందుకు రావాలని కోరారు. ఫిషర్మన్లకు చెందిన పట్టాల పంపిణీ పెండింగ్ అంశం త్వరితగతిన వారంలోపు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. బడియేడు పిల్లల తల్లిదండ్రులు వారి పిల్లలను బడికి పంపాలని, నాడు నేడు కింద పాఠశాలల పనులు పురోగతిలో ఉన్నాయని కోరారు. సర్పంచి, గ్రామస్తులు కలిసి కలెక్టర్ని సన్మానించారు. అనంతరం పర్యాటక శాఖ అతిథి గృహాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పర్యాటక శాఖ అధికారి రూపేంద్రనాథ్ రెడ్డి, తడా మండల తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్, ఎన్నికల డిటి పవన్ కుమార్, శరత్, సర్పంచ్ గుణశేఖర్, నాయుడుపేట డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అక్కడ మినిమం ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయని, అన్నీ సజావుగా ఉన్నాయి. సో ఇక్కడ సర్పంచ్ కూడా వచ్చున్నారు, అధికారులందరూ వచ్చున్నారు, అన్ని సమక్షంలో చూసాము. సో ఈ ఎలక్షన్ తయారీలో భాగంగా ఇది ఈ రెండు పోలింగ్ కేంద్రాలు అంటే 191, 192 ఫార్దెస్ట్ పోలింగ్ కేంద్రాలు. ఇక్కడ రోడ్ నుంచి వచ్చి మళ్ళీ బోట్ నుంచి వచ్చి మళ్ళీ రోడ్లో వెళ్ళాలి. దీనికి వచ్చి వెళ్ళడానికి దాదాపు 2 గంటలు పడుతుంది.
అందుకే ఇక్కడ వసతి సదుపాయాలు ఎలా ఉన్నాయని చూడడానికి వచ్చాము. అన్నీ చక్కగా ఉన్నాయి. అధికారులందరూ చక్కగా రెడీ చేసి ఉన్నారు. సో ప్రజలు కూడా దీనికి సహకరించి ఏదైతే ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ రానున్నాయి, సో ఎలక్షన్లో అందరూ పాల్గొనాలి. సో మీ మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఊర్లో ముఖ్యంగా ఫిషింగ్ కమ్యూనిటీ అలాగే అగ్రికల్చర్ కమ్యూనిటీ ఉన్నారు. సో వాళ్ళకి హౌస్ సైట్ పట్టాసి కూడా ల్యాండ్ ఇష్యూ వల్ల కొంచెం డిలే అయింది. అది కూడా ఆల్రెడీ అధికారులు సన్నద్ధమై ఉన్నారు. వచ్చే 15 రోజుల్లో వాళ్ళకి అందరికీ పట్టాలు కూడా ఇచ్చి వాళ్ళకి పట్టాలు భూమి చూపించడం జరుగుతుంది. అలాగే స్కూల్ కూడా ఇక్కడ ఉన్నాయి, కానీ పిల్లల్లో ఇంకా ఇక్కడ వెళ్ళి ఉండే స్కూల్కి వెళ్ళే ఆసక్తి వాళ్ళకి కనిపించట్లేదు. పేరెంట్స్ లేదో కొంచెం ఇబ్బంది ఉన్నట్టుంది. సో అక్కడ టైంలో ఇప్పుడు నాడు నేడులో స్కూల్ కూడా సిద్ధం చేస్తున్నాం. అది సిద్ధం అవ్వగానే సో ఇక్కడ మంచి కొత్త సదుపాయాలతో స్కూల్ రెడీగా ఉంటుంది కాబట్టి సో పిల్లలు కూడా ఇక్కడ స్కూల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.